ఒంగోలు నగరంలోని 22వ డివిజన్ నందు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ ఇంటింటికి వెళ్లి మహిళలు, యువతతో మాట్లాడి సమస్యలను తెలుసుకుంటున్నారు. డివిజన్లోని సూపర్ 6 పథకాల కరపత్రాలను అందజేసి టీడీపీ అధికారంలోకి వస్తే అమలు చేయబోయేటటువంటి సంక్షేమ పథకాల గురించి వివరించారు. చంద్రబాబు ఒక విజన్ ఉన్న నాయకుడని, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే చంద్రబాబు మళ్లీ సీఎం కావాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ అత్యవసర గెలుపు అన్నారు. ముందుగా ఈ డివిజన్ నందు ఏర్పాటు చేసిన వేదిక నందు వైసీపీ పార్టీకి చెందిన జడా సుజన్, జడా సుమన్, కుట్టుబోయిన మహేంద్ర ఆ పార్టీని వీడి జనార్దన్ సమక్షంలో టీడీపీలోకి రావడం జరిగినది. ఈ కార్యక్రమంలో షేక్ రియాజ్, యోగయ్య యాదవ్, మాగుంట రఘవారెడ్డి, పెద్దరెడ్డి, సూర్యప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పనిచేయాలని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ పేరు పేరున ఎవ్వరు కూడా స్టేషన్కి ఎవ్వరూ వెళ్ళొద్దు. ఏ పోలీసు వాళ్ళు ఫోన్ చేసినా మీకు తెల్ల కాగితాల మీద చదువుకోకుండా టకామని సంతకాలు మాత్రం పెట్టగాకండి. ఏదున్నా కూడా ఆన్ రైటింగ్లో నోటీస్ ఇవ్వమనండి. బైండ్ ఓవర్ అయినా అవ్వచ్చు, 41A notice అయినా అవ్వచ్చు. మీరు పిలిచారు అంటే మాకు నోటీస్ ఇవ్వండి, ఏ బేస్ మీద మాకు చేస్తున్నారో దాన్ని బట్టి మేము ఆ లాయర్తో మాట్లాడుకొని మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పండి. అవన్నీ నేను కూడా మాట్లాడున్నాం లీగల్గా. ఆల్రెడీ వాళ్ళకి నోటీసులు మేము ఇచ్చాం పోలీసు వాళ్ళకి ఆల్ స్టేషన్స్లో, అదేవిధంగా ఆర్ఓకి, ఆర్డీఓకి ఇచ్చున్నాం, అదేవిధంగా డిఎస్పీకి ఇచ్చున్నాం. మనం కూడా నోటీసులు ఇచ్చాం. మా వాళ్ళకి ఎందుకు ఫోన్ చేస్తున్నారు? ఏదైనా 10 కేసులు అట్లా ఉండి పాత రికార్డు ఉన్నప్పుడు బైండ్ ఓవర్ చేసుకుంటారు. అసలు ఏ రికార్డు లేకుండా ఏ కేసు లేకపోయినప్పుడు ఇప్పుడు బైండ్ ఓవర్ చేయాల్సిన అవసరం లేదు. కావాలని చెప్పి మన వాళ్ళ మీద తిరిగి వెళ్ళారంటే ఏదైనా సంతకాలు పెట్టారంటే.